నమస్తే, welcome to N H T V. Tamil Nadu రాష్ట్రంలో అప్పుడే రాజకీయ వేడి రాజుకున్నట్టుగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఎప్పుడైతే అన్నాడీఎంకే BJP కలిసిపోయాయో అప్పటి నుంచి కూడా డిఎంకేలో, రూలింగ్ పార్టీ డిఎంకేలో ఫ్రస్ట్రేషన్ మరింత పెరిగినట్టుగా కనిపిస్తుంది. ఏదో ఒక అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం మీద లేకపోతే BJP మీద బురద జల్లే ప్రయత్నము, లేకపోతే కార్నర్ చేసే ప్రయత్నము చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఒక అంశం తర్వాత మరొక అంశము. ముందుగా త్రీ లాంగ్వేజ్ పాలసీ మీద యాంటీ హిందీ యాజిటేషన్ అన్నారు, హిందీ వ్యతిరేక ఉద్యమం అని తీసుకొచ్చారు. ఆ తర్వాత డీలిమిటేషన్ గురించి మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఇంకేదో వక్ఫ్ గురించి మాట్లాడుతున్నారు. ఇలా ఒక్కొక్క అంశాన్ని తెర మీదకు తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని లేదా BJP ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం స్టాలిన్ సర్కార్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దీంట్లో భాగంగానే తాజాగా ఒక కమిటీ, హై లెవెల్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. అటానమీ అంటే స్వయం ప్రతిపత్తి మాకు కావాలి, తమిళనాడుకి ఇంకా ఎక్కువ కావాలి అని ఆ ఉద్దేశమే, అదే టార్గెట్గా ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఏంటి కమిటీ, ఈ రాద్ధాంతం ఏంటి, స్టాలిన్ గొడవ ఏంటి, దీన్ని BJP ఎలా అడ్రస్ చేయబోతోంది, ఎలా అడ్రస్ చేస్తోంది యాజ్ ఆఫ్ now ఇప్పటికీ? అలాగే అమిత్ షాకు కూడా ఛాలెంజ్ విసురుతున్నారు స్టాలిన్. ఎంతమంది వచ్చినా, ఎన్ని పార్టీలు కలిసినా తమిళనాడులో ఎప్పటికీ BJP ప్రభుత్వాన్ని ఫామ్ చేయలేదు. ఏ షా వచ్చినా, ఏ అమిత్ షా వచ్చినా, ఎవరు వచ్చినా కూడా ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేరు అంటూ కూడా ఛాలెంజ్ చేస్తున్నారు. సో ఏం జరుగుతోంది తమిళనాడు రాష్ట్రంలో? Let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు సురేష్ కొచ్చటిల్ గారు. సురేష్ గారు నమస్తే.
నమస్తే.
ఏంటి సార్ ఈ అటానమీ కోసం ఈ గొడవ ఏంటి, రాద్ధాంతం ఏంటి, ఈ కమిటీ ఏంటి? కమిటీ కూడా రెండు సంవత్సరాలు టైం పెట్టినట్టున్నారు. ఈ రెండు సంవత్సరాల తర్వాత ఉండేవాడవడు, పోయేవాడవడు? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు వీళ్ళ గవర్నమెంట్ ఉంటుందా? ఏ ఒక సంవత్సరంలో ఎన్నికలు పెట్టుకొని దీనికి రెండు సంవత్సరాల డెడ్ లైన్ ఏంటి? ఈ మతలబ్ ఏంటి అసలు?
రాజుగారు దీనికన్నా ముందు కూడా రెండు కమిషన్లు అపాయింట్ చేశారు, ఇప్పుడు కాదు. ఒకటైతే పించు కమిషన్ చాలా సంవత్సరాల ముందు, దాని తర్వాత సర్కారియా కమిషన్ వచ్చింది. సర్కారియా కమిషన్ కూడా చాలా పెద్ద రికమెండేషన్స్ ఇచ్చి వెళ్ళారు. రికమెండేషన్స్ ఎవరైనా ఇవ్వచ్చు, నేను కూడా ఇస్తాను, ఫ్రీగా ఇస్తాను, డబ్బులు కూడా ఖర్చు చేయకరు. ఓకే, ఒక పది మందిని కూర్చోబెట్టి ఒక రూమ్లో ఒక రెండు నెలలు మూడు నెలలు కూర్చుంటే మస్తు రికమెండేషన్ తయారు చేయొచ్చు. బేసిక్లీ పాయింట్స్ ఆఫ్ డిస్ప్యూట్ ఏంటి, ఇతను ఏమనుకుంటున్నా అంటే తమిళనాడు అంటే సపరేట్ రాష్ట్రం, భారతదేశంతో సంబంధం ఏం లేదు మాకు, మేము Tamil language number one, Tamil Nadu number one, అన్నిట్లో నంబర్ వన్, మేమే నడిపించుకుంటాం అంటున్నాం. ఈయనకి అర్థం కాదు ఏంటంటే ఫెడరల్ సెటప్లో సెంట్రల్ గవర్నమెంట్కి కొన్ని పవర్స్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్కి కొన్ని పవర్స్ ఉంటుంది. కొన్ని పవర్స్ ఏమో ఇద్దరికి ఉంటుంది, కామన్ పవర్స్ ఉంటాయి. సో ఈ ఈ సెటప్లో మీరు చూస్తున్న డిఫెన్స్ తీసుకోండి. డిఫెన్స్ అన్నప్పుడు naturally central government, foreign affairs central government, ఇదన్నీ foreign national highways central government. ఇట్లా నడుస్తున్నప్పుడు రాజుగారు వీళ్ళ పవర్ ఏమి ఉండదు ఎక్కువ దాంట్లో ఆ సబ్జెక్ట్స్లో. కానీ వీళ్ళకి ఉండే పవర్ ఎక్కడుంది? వీళ్ళున్న పవర్ అంతా మోస్ట్లీ స్టేట్ లెవెల్లో. మీరు ఒక ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేయాలన్నా, ఒక బ్రిడ్జ్ కట్టాలన్నా, ఒక రోడ్ వేయాలన్నా, లేకుంటే నీళ్ళ supply, water supply, municipal corporation, ఇదంతా స్టేట్ గవర్నమెంట్ పవర్లో వస్తుంది, వాళ్ళ పరిమితిలో వస్తుంది. కానీ వీళ్ళది Tamil Nadu గవర్నమెంట్ ప్రాబ్లం అది డీసెంట్రలైజేషన్ లేకుంటే ఫెడరల్ సెటప్ కాదు. వాళ్ళ ప్రాబ్లం అంటే నీట్ ఎగ్జామ్ లేదు. సుప్రీంకోర్టు ఎన్నోసార్లు కొట్టుపడేశారు, వీళ్ళు మళ్ళీ మళ్ళీ రెజల్యూషన్ పాస్ చేశారు, అది చేశారు, వార్నింగ్ ఇచ్చి పంపించారు లాస్ట్ నెక్స్ట్ ఎక్కడ కనిపిస్తే అంతే సంగతి అని చెప్పేసి. నీట్ ఎగ్జామ్ అందరికి తెలుసు ఎందుకని, ఎందుకంటే వీళ్ళు Tamil Nadu లో ఉన్న మెడికల్ కాలేజీలో తొంభై శాతం మెడికల్ కాలేజీలు మొత్తం పొలిటీషియన్స్ చేతిలో ఉంది. అక్కడ వీళ్ళకి బిజినెస్ అంతా అవుట్ అయిపోయింది. నీట్ వచ్చిన తర్వాత సీట్లు అమ్ముకోలేకపోతున్నారు. సో నీట్ కావాలి, నీట్ కావాలి, నీట్ వచ్చేస్తే వీళ్ళకి నీట్ లేదు, ఓన్లీ లోకల్ మార్క్స్ అడ్మిషన్ తీసుకుంటే వీళ్ళు డబ్బులు పెట్టి సీట్లు అమ్ముకుంటారు. అదొకటి. దానికి సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధం ఏముంది? నీట్ రూల్ ఎవరు తీసుకొచ్చారు? ముందు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడే అప్పుడు ప్రపోజ్ చేశారు, BJP వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. మీరు మూడో నాలుగు సార్లు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు అన్నాడు nothing doing, NEET will be there all over India, ఒకటే ఎగ్జామ్. వీళ్ళ ఎక్స్క్యూజ్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ మా మా అథారిటీ మీద వచ్చి వాళ్ళు గేమ్లు ఆడుకుంటున్నారు. సో నీట్ మీకు ఒక వన్ ఎగ్జాంపుల్ ఇచ్చాను నీట్. ఇంకోటి ఏమో డెవల్యూషన్ ఆఫ్ పవర్స్ అంటారు. గవర్నర్ నేను చెప్తే సైన్ చేయాలి, ఇది గవర్నర్ మూడు నెలల కన్నా ఎక్కువ పెట్టకూడదు. సుప్రీంకోర్టు రీసెంట్లీ అన్ని రూలింగ్ ఇచ్చింది. అది నెక్స్ట్ వన్ వీక్ లో తేలిపోతుంది. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఒక ఆర్డినెన్స్ ఇష్యూ చేసినా లేకుంటే ఒక రివ్యూ పిటిషన్ పెట్టిన తర్వాత ఇదంతా పోతుంది. సరే, ఒక డెడ్ లైన్ ఉండాలి. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. బహుశా రాజీవ్ గాంధీ టైంలోనూ, ఆ రాజీవ్ గాంధీ టైంలో అనుకుంటాను, ఒక రోజు ఒక ప్రెస్ కౌన్సిల్ ప్రెస్ దాని మీద ఒక చట్టం తీసుకొచ్చారు గవర్నమెంట్. చట్టం తీసుకొచ్చి దాన్ని పాస్ చేశారు. దాంట్లో ఏంటంటే మీడియా మీద మొత్తం రెస్ట్రిక్షన్ పెట్టారు, కంప్లీట్ రెస్ట్రిక్షన్. మీరు ఏం పబ్లిష్ చేయొచ్చు, ఏం చేయకూడదు అదే అని చెప్పి రాజీవ్ గాంధీ చేపించారు. ఆ రెజల్యూషన్ చట్టం అయిన తర్వాత పార్లమెంట్లో పాస్ అయిన తర్వాత అది ప్రెసిడెంట్ దగ్గర వెళ్ళింది, రాష్ట్రపతి గారు. అప్పుడు జ్ఞాని జైల్ సింగ్ రాష్ట్రపతి ఉండే. జ్ఞాని జైల్ సింగ్ ఏమన్నారు, నేను అది ఇప్పుడు పాస్ చేయను, సైన్ చేయను నేను అని పక్కన పెట్టేశారు. దాని తర్వాత మాకు చాలా గొడవ జరిగింది, వీళ్ళందరూ ఆపోజిషన్ పార్టీలంతా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అది ఇది అని కొట్టుకున్నారు. జైల్ సింగ్ కూడా తెలిసిపోయింది, ఇది నేను సైన్ చేస్తే సంతకం పెడితే అంత సంగతి, నా మీద అంటబడతారు అందరూ వచ్చి అని చెప్పి జైల్ సింగ్ సైన్ చేయకుండా పక్కన పెట్టేశారు. ఇప్పుడు జైల్ సింగ్ లేరు, ఎవరు లేరు, జైల్ సింగ్ అని పోయినా రాజీవ్ గాంధీ గారు ఎవరు లేరు. కానీ ఆ రెజల్యూషన్, ఆ పాస్ అయిన చట్టం ఇవాళ దాకా చట్టం కాలేదు, ఆ బిల్గానే ఉండిపోయింది. ఎవరు అడగట్లేదు దాని గురించి. ఇదే కాంగ్రెస్ వాళ్ళు అడగాలి కదా, అరే ఆ రోజు జైల్ సింగ్ ఎందుకు సైన్ చేయలేదు, జైల్ సింగ్ డెడ్ లైన్ పెట్టాలండి. ఇప్పుడు ఏమో ప్రెసిడెంట్కి డెడ్ లైన్ పెడుతున్నారు, అది ప్రెసిడెంట్ చూసుకుంటారులే, వాళ్ళకి తెలుసు ఏం చేయాలి. ఆల్రెడీ జగదీప్ ధన్కర్ గారి స్పీచ్ మీరు చూసుంటారు, ఫుల్ డోస్ ఇచ్చారు సుప్రీంకోర్టుకి.
అవును,
లక్ష్మణ్ రేఖ డ్రా చెప్పారు, మీ పని ఇది కాదు, మీ పని మీరు చూసుకోండి అని చెప్పేసి. సో సో మీకు ఈ సెంట్రల్ స్టేట్ రిలేషన్షిప్లో మీకు ఆల్రెడీ సర్కారీ కమిషన్ రికమెండేషన్స్ మీ దగ్గర ఉన్నప్పుడు మీరెందుకు దీని వెంట పడతారు?
ఎవరిచ్చారు మీకు అధికారం అని?
సర్కారీ కమిషన్ ఏమన్నారు? కీ రికమెండేషన్ తీసుకుంది. ఒకటి ఇంటర్ స్టేట్ కౌన్సిల్, ఒకటి ఒక permanent inter state council setup చేసుకొని ఈ చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటాయి చూడండి, అవన్నీ సార్ట్అవుట్ చేసుకోవచ్చు. ఎవ్రీ టైం ఒక మీటింగ్ గీటింగ్ అక్కర్లేదు సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్స్కి. ఓకే, ఇంకోటి ఏం చెప్పారంటే appointment of governors and Sarkaria commission recommendation వచ్చింది, కాంగ్రెస్ హయాంలో వచ్చింది కదా, ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు మీరు? గవర్నర్ అపాయింట్మెంట్ గురించి అప్పుడు మాట్లాడిన ఏం చెప్పారంటే vice president, speaker of the Lok Sabha and chief minister of that state, వీళ్ళు ముగ్గురు కూర్చొని ఒక పేర్లు ఐదు పేర్లు తీసుకొచ్చి ఐదు పేర్ల నుంచి ఒక పేరు మీద డిసైడ్ అయ్యి two is to one majority ఉంటే సైన్ చేసి పంపించేస్తారు. సో యూజువల్లీ అనుకోండి, ఇప్పుడు BJP పరిపాలిస్తున్నప్పుడు వైస్ ప్రెసిడెంట్ ధన్కర్ గారు, ఓం బిర్లా గారు కూర్చుంటారు, స్టాలిన్ వస్తారు చెన్నై నుంచి, మద్రాస్ నుంచి, మన tamil nadu నుంచి. వీళ్ళేమో ఐదు పేర్లు పెడతారు, దాంట్లో రవి గారి పేరు ఉంటుంది. ధన్కర్ గారు, ఓం బిర్లా గారు చెప్తారు రవి is the candidate అని చెప్పి వాళ్ళు ఓకే చెప్తారు, స్టాలిన్ నో అంటారు. Majority two is to one vote out అయిపోయింది కదమ్మా. ఇదే కదా ప్రాబ్లం, ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అయిపోయింది. ఇది కూడా ఇంప్లిమెంట్ చేయలేదు, అది ప్రాబ్లం వాజ్ that. ఇంకోటి సర్కారీ కమిషన్ చెప్పింది ఏంటంటే స్టేట్స్కి ఫైనాన్షియల్ అటానమీ ఏమని చెప్పారు. మీకు గుర్తుంటుంది, ఈ sales tax, central sales tax, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ ఉన్నప్పుడు ఫైనాన్షియల్ అటానమీ లేకుండే స్టేట్ గవర్నమెంట్. కానీ మనం ఏం చూసామంటే దీని తర్వాత ఇది వచ్చినప్పుడు కూడా ఈ ఒక చట్టం తీసుకొచ్చినప్పుడు, జిఎస్టీ చట్టం తీసుకొచ్చి జిఎస్టీ వచ్చినప్పుడు దాంట్లో state G S T and central G S T separate గా కట్ చేసి స్టేట్ జిఎస్టీ డైరెక్ట్ స్టేట్కి వెళ్ళిపోతుంది, సెంట్రల్ జిఎస్టీలో నలభై తొమ్మిది శాతం రిటర్న్ మళ్ళీ స్టేట్కి వచ్చేస్తుంది. ఫైనాన్షియల్ అటానమీ చాలా మటుకు ఇప్పుడు స్టేట్స్ దగ్గర ఉంది, దాంట్లో ప్రాబ్లం లేదు. దాని కాకుండా ఫైనాన్షియల్ కమిషన్ కూడా ఇప్పుడు సిక్స్టీన్ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు కూడా నలభై తొమ్మిది నుంచి యాభై మూడు నుంచి యాభై ఐదు శాతం దాకా ఫండ్స్ స్టేట్ గవర్నమెంట్కి డివాల్వ్ చేస్తున్నారు. కానీ అది ఒక్కొక్క స్టేట్ది ఫైనాన్షియల్ స్టేట్ మీద ఉంటుంది, వాళ్ళ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ మీద. సో రెండు అయిపోయినాయి. ఇంకోటి ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్, ఇది పెద్ద గొడవ ఉండే. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇంత గొడవ చేస్తున్నారు, కానీ వీళ్ళ దగ్గర అడగాల్సింది మాక్సిమం ఈ ప్రెసిడెంట్స్ రూల్ పెట్టింది ఎవరండి? కాంగ్రెస్. అది కూడా ఇందిరాగాంధీ హయాం. First elected communist government in the world కేరళలో ఈఎంఎస్ నంబూద్రిపాడ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎవరు డిసాల్వ్ చేశారండి ఆ గవర్నమెంట్? నెహ్రూ చేశారు. అక్కడ ఏం గొడవ లేకుండే. యూజువలీ ప్రెసిడెంట్ రూల్ ఎందుకు పెడతాడు? ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, అక్కడ అటుపక్క వెళ్ళిపోయారు, లేకుంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుంది. నెహ్రూకి కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉండకూడదు అని చెప్పేసి ప్రెసిడెంట్స్ రూల్ పెట్టేసి ఆ గవర్నమెంట్ డిస్మిస్ చేసేసారు, ఈఎంఎస్ నంబూద్రిపాడ్ గవర్నమెంట్. సో దాని తర్వాత మనం చాలా చూస్తాం, బూటా సింగ్ కేసు చూస్తాం బీహార్. బూటా సింగ్ లాస్ట్ లో రాజీనామా చేయాల్సి వచ్చింది. సో వీళ్ళు చెప్పుకోపోతే పెద్ద లిస్ట్ ఉంది ఒకటి, గవర్నర్ వీరు ఎట్లా ఆడుకున్నారు గవర్నర్. సరే, BJP కూడా సత్య హరిశ్చంద్ర పని ఏం చేయట్లేదు, వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, దాంట్లో వాళ్ళ ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీరు మీరు గవర్నమెంట్ నడిపిస్తున్నప్పుడు రాజు గారు, మీరు మీ పొలిటికల్ ఎక్స్పెండిచర్ చూసుకుంటారు. ఇప్పుడు మహారాష్ట్ర ఉందనుకోండి, అక్కడ ఈ జరిగిన ఎలక్షన్లో BJP కి మెజారిటీ రాలేదు, వాళ్ళకి ఆపోజిట్ ఉన్న మహా మహావికాస్ అఘాడి కూడా రాలేదని, ఇద్దరికి పది పది ఎమ్మెల్యేలు షార్ట్ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారు, కర్ణాటక ఎక్స్పెరిమెంట్ లాగా ఎమ్మెల్యేలు కొనుక్కుంటారు అక్కడిక్కడి నుంచి. అప్పుడు గవర్నర్ రోల్ చాలా ఇంపార్టెంట్ అయ్యింది. గవర్నర్ ఎవరిని పిలుస్తారు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి? ఓకే, సో కోఆపరేటివ్ ఫెడరలిజం వచ్చినప్పుడు కూడా ఇంటర్ వాటర్ డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు, ఇప్పుడు మనం చూస్తున్న గోదావరి కృష్ణా నదుల గురించి మనం తెలంగాణ ఆంధ్ర మాట్లాడు, so far so good. Krishna river water water basin అది కూడా ఉంది, కమిషన్ ఉంది అన్నీ. కానీ రెగ్యులర్ గా ఇప్పుడు కావేరీ ప్రాబ్లం ఉంటుంది tamil nadu కర్ణాటక, అది కూడా ఇంటర్ వాటర్ స్టేట్ డిస్ప్యూట్ చెప్తాం. దాన్ని కూడా ఒక కమిటీని పెట్టమన్నారు వీళ్ళు. ఎస్టాబ్లిష్మెంట్ ఒక ట్రిబ్యునల్ పెట్టండి, ఇంటర్ స్టేట్ వాటర్ డిస్ప్యూట్ ఉన్నది ఒక ట్రిబ్యునల్, రెండు మూడు ట్రిబ్యునల్స్ ఆల్రెడీ ఉంది, ఫంక్షన్ చేస్తుంది. ఇంకోటి అంటే cooperative federalism, central states combined గా వర్క్ చేయాలి. నేను ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. హైదరాబాద్ మెట్రో ఉంది రాజు గారు. హైదరాబాద్ మెట్రోలో Hyderabad metro initial funding L and T వాళ్ళు తీసుకొచ్చారు. స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ తరఫు నుంచి ఫండింగ్ ఏంటంటే ల్యాండ్ అక్విజిషన్ ఫండింగ్, అంటే అక్కడక్కడ భూములు కొనుక్కున్నారు ప్రైవేట్ ఇండివిజువల్స్ దగ్గర నుంచి, లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్స్, లేకుంటే స్టేట్ గవర్నమెంట్ అండర్టేకింగ్స్, వాళ్ళకి మార్కెట్ రేట్ లేకుంటే దానికి ఎక్కువ డబ్బులు చేయాల్సి వస్తుంది. అది వాళ్ళ స్టేక్ అయిపోతుంది ఆ వెంచర్లో. సో హైదరాబాద్ మెట్రోలో నేను అనుకుంటా బహుశా పదహారు శాతం ఎంత స్టేట్ గవర్నమెంట్. దాని తర్వాత ఎల్ఎన్టీ వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి ఇప్పుడు దాని నడిమిట్లో ఈ స్టార్ట్ చేయడానికి ఒక పెద్ద అమౌంట్ కావాలంటే ఒక పదహారు వందల కోట్లు, ఇరవై ఐదు వందల కోట్లు, దాన్ని వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అంటే అది ఎవరు ఇచ్చారు? యూనియన్ గవర్నమెంట్ ఇచ్చారు. ఇప్పుడు సెకండ్ ఫేజ్ లో కూడా చూడండి, థర్డ్ ఫేజ్ లో చూడండి, రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు? అన్ని ప్లాన్లన్నీ వేపించుకుని సెంట్రల్ గవర్నమెంట్ పంపించేస్తున్నారు. అరే మీరే ఇంప్లిమెంట్ చేయాలి కదండి, సెంట్రల్ గవర్నమెంట్ కింద పంపిస్తున్నారు. ఇది అడగాల్సిన ప్రశ్న. సో రాజుగారు ఇదంతా ఒక డ్రామా. స్టేట్ బిల్స్ అనుకోండి, అది మనం చూసాం, గవర్నర్ కి ప్రెసిడెంట్ కి పాస్ చేస్తున్న బిల్స్, అది సైన్ చేయడానికి టైము, ఇదంతా ఎప్పటి నుంచో నడుస్తుంది. స్టాలిన్ ఏం చేయట్లేదు, ఒట్టిగా ఏం చెప్తారు ఇంగ్లీష్లో చెప్తారు, కీప్ the kettle boiling అని, నీళ్ళంతా గరం చేసి పట్టుకుంటున్నాడు, అది చాయ్ తయారు చేయడానికి ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పేసి. మీరు కురియన్ జోసెఫ్ ఎందుకు పెట్టారు? కురియన్ జోసెఫ్ ఎందుకు పెట్టారంటే Kurian Joseph is anti Modi, మీకు గుర్తుంటుంది. ఈ కురియన్ జోసెఫ్ అపాయింట్మెంట్ కూడా మోదీ గవర్నమెంట్ డిలే చేశారు. దాని తర్వాత చాలా గొడవ జరిగిన తర్వాతనే ఆయన్ని అపాయింట్ చేశారు. ఇంకా ఎంతో మంది జడ్జెస్ ఉన్నారు కదండి, కురియన్ జోసెఫ్ని ఎందుకు అపాయింట్ చేయాలి? ఆయన ఏం చేయగలుగుతాడు? నాలుగు రికమెండేషన్ చెప్తాడు, పది రికమెండేషన్ చెప్తాడు, ముప్పై రికమెండేషన్ చెప్తాడు, అది తీసుకెళ్లి చెత్తకుండలు పడేస్తారు యూనియన్. స్టాలిన్ పెద్ద బైండ్ చేసి వెళ్ళి ప్రధానమంత్రికి ఇస్తారు, ప్రధానమంత్రి చూడడం కూడా పక్కన పెట్టేస్తారు. మీకు మాట్లాడిన స్ట్రేట్ కూర్చొని అక్రాస్ the table మాట్లాడుకోవచ్చు, కానీ వీళ్ళకి పెద్ద ఈగో ప్రాబ్లం ఉంది వీళ్ళకి రాజుగారు. అదే ఇప్పుడు ఈ ప్రాబ్లంలో కూడా వచ్చిందన్నమాట సార్. ఈ ఈ కమిషన్ అపాయింట్ చేయడం, ఇద్దరు ఆల్రెడీ సర్కారీ కమిషన్ రికమెండేషన్ ఉన్నప్పుడు కొత్త కమిషన్ ఎందుకు మళ్ళీ?
ఇప్పుడు తాజా పరిణామాలు చూస్తే BJP ఒక కొత్త ఎత్తుగడ వేసింది. తద్వారా అన్నామలైని స్టేట్ ప్రెసిడెంట్ బాధ్యత నుంచి తప్పించి నైనార్ నాగేంద్రన్ అనుకుంటా ఆయన్ని తీసుకొచ్చింది. తర్వాత ఈ అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకోవడము, ఇదంతా చూస్తుంటే ఇది ఎలాంటి మూవ్ అని మనం చూసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు అమిత్ షాకి వీళ్ళు ఛాలెంజ్ విసరడము, ఈ వరుసగా వేస్తున్నట్టు ఇవన్నీ కూడా కేవలం మేకపోతు గాంభీర్యమా, డిఎంకే పని అయిపోయిందా ఈ కొత్త ఎత్తుగడతో, లేకపోతే వార్ అనేది, లేకపోతే కాంపిటీషన్ అనేది ఇంకా టగ్ ఆఫ్ వార్ లాగా మరింత ఇంట్రెస్టింగ్గా మారుతుందా?
ఇరవై శాతం లాస్ట్ లోక్సభ ఎలక్షన్లో ఏఐడిఎంకేకి వచ్చింది, BJP కి పదిహేను శాతం వచ్చింది, పదిహేను పాయింట్ ఎనిమిది. డిఎంకేకి వచ్చింది నలభై ఆరు శాతం. సో మీరు ఇరవై ఐదు పద్దెనిమిది యాడ్ చేస్తే నలభై తొమ్మిది, నలభై మూడు అయిపోయింది. Very close for comfort. ఇప్పుడు కొత్త ప్లేయర్లు వచ్చారు, విజయ్ వచ్చారు, పది శాతం తీసుకెళ్ళిపోతారు, అది కూడా డిఎంకే ఓట్స్ ఉంటుంది మోస్ట్లీ, క్రిస్టియన్ ఓట్స్ అది మొత్తం తీసుకెళ్ళిపోతారు. BJP ఇంకో ట్రంప్ కార్డు ఉంది, pawan kalyan. Pawan kalyan జనసేన తీసుకొని దిగితే చెన్నై కాకుండా బార్డర్ టౌన్స్ ఆంధ్ర వైపు ఉన్న బార్డర్ టౌన్స్ అంతా tamil nadu వైపు ఉన్నది, అక్కడ అన్ని క్యాండిడేట్స్ పెట్టేస్తారు పొత్తు పెట్టుకొని వీళ్ళతో. అప్పుడు ఏమవుతుందండి, అప్పుడు స్టాలిన్కి నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ చేయలేరు నెక్స్ట్ గవర్నమెంట్. అదే భయం అనమాట. దానికోసం ఈ డ్రామా అంతా.
సెంటిమెంట్
ఎప్పుడైనా సెంటిమెంట్ ఒకటే కాదు, నేను ఎప్పుడు చెప్తున్నట్టు ఎవరైనా వచ్చి నా దగ్గర ఢిల్లీ గురించి అడిగారు, ఢిల్లీ ఎలక్షన్స్ ఎవరు గెలుస్తారని అప్పుడు ఆ టైంలో ఆరు నెలల ముందు నేను చెప్తాను, అందరికన్నా ఎక్కువ లొల్లి ఎవరు చేస్తున్నారు వాడు ఓడిపోతాడు. కేజ్రీవాలే చేశాడు అందరికన్నా ఎక్కువ లొల్లి. ఓ అది ఓ BJP వాళ్ళు అది చేస్తున్నారు, నన్ను జైలు వేస్తున్నారు, నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పి గొడవే గొడవ. మీరు గెలుస్తారని కాన్ఫిడెన్స్ ఉంటే మీరు ఎక్కువ లొల్లి చేయరు, మీరు క్వైట్ గా పనిచేసుకుంటారు. హర్యానా చూడండి BJP ఏం చేశారు, మహారాష్ట్రలో ఏం చేశారు, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చెప్పుకుని పోతే. లాస్ట్ ఢిల్లీ.
ఢిల్లీ
సో స్టాలిన్ కి భయం ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్ ఓడిపోతాం, దాని ముందు ఇట్లాంటి ఇష్యూస్ ని పెట్టి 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 మళ్ళీ అరిగిపోయిన రికార్డ్ లాగా మళ్ళీ మళ్ళీ చెప్తుంటే అదే చేస్తున్నాం.
ఓకే, అయితే అన్నామలై సేవలు ఎలా ఉపయోగించుకోబోతోంది అనేది మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్. అంటే స్టేట్లో అతను లిమిటెడ్గా పరిమితం అయిపోతారా, స్టేట్ నుంచి అతన్ని సెంటర్కి తీసుకెళ్ళిపోతారా, రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అతను కేంద్ర క్యాబినెట్లో ఏదైనా ఒక యూనియన్ మినిస్టర్ని చేస్తారనేటువంటి చర్చ నడుస్తోంది, లేదు నేషనల్ ప్రెసిడెంట్ అనే చర్చ నడుస్తుంది. రకరకాలుగా efficient leader, no doubt about it. But ఇక్కడ ఎందుకు తప్పించారనే దాని మీద డిఫరెంట్ డిఫరెంట్ వెర్షన్స్ ఉన్నాయి. బట్ అన్నీ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు. సో tamil nadu లో ఇక అన్నామలై పేరు పెద్దగా వినిపించదా? అతన్ని ఎలా వాడుకోబోతుంది BJP? స్టేటా సెంటరా?
అన్న అన్నామలైది టర్మ్ అయిపోయింది.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ అయిపోయింది. అవును
చాలా మంది అనుకుంటారు మన దగ్గర కిషన్ రెడ్డి గారు టర్మ్ అయిపోయినట్లు. టర్మ్ ఎప్పుడు అయిపోయింది, కొత్త ప్రెసిడెంట్ రావాలి ఇంకా రాలేదు.
అవును
కేరళలో రాజీవ్ చంద్రశేఖర్ తీసుకొచ్చారు, సురేందర్ని పంపించేశారు, అయిపోయింది ఆయన టర్మ్. టర్మ్ కన్నా ఎక్కువ ఉన్నాడు అనమాట.
అవును
సో అన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు అదే చేస్తున్నారు BJP, వాళ్ళ వాళ్ళ ప్రెసిడెంట్స్ని రీప్లేస్ చేస్తున్నారు. Because వాళ్ళ కాన్స్టిట్యూషన్ అది చెప్తుంది క్లియర్గా, రెండు సంవత్సరాలు లేకుంటే మూడు సంవత్సరాలు, దానికన్నా ఎక్కువ ఉండలేరు. అండ్ యూజువలీ రీఅపాయింట్మెంట్ ఉండదు. సో అన్నామలైని వాడుతూ Annamalai has built up a very good force. BJP కి లాస్ట్ లోక్సభ ఎలక్షన్లో మూడు శాతం ఓటు వచ్చింది. అప్పుడు అలయన్స్గా పోటీ చేశారు aiadmk, అప్పుడు కూడా BJP కి మూడు శాతమే వచ్చింది. ఈసారి ఇరవై నాలుగులో ఒంటరిగా పోటీ చేసి పద్దె పద్దెనిమిది పదిహేను శాతం తీసుకొచ్చారు BJP అన్నామలై. అంటే బూత్ లెవెల్ నుంచి చాలా మంచిగా డెవలప్ చేశారు. మీరు మోదీ గారు వచ్చి స్పీచ్ ఇస్తే పనికిరాదు, మీకు బూత్ లెవెల్లో వర్కర్స్ ఉండాలి. అమిత్ షా గారు ఎప్పుడు చెప్తుంటారు, బూత్ మేనేజ్మెంట్ అంటే మీ ఒక్కొక్క బూత్లో మీ దగ్గర ఇద్దరు ముగ్గురు ఉండాలి, బయట ఒక ఐదుగురు ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. అది లేకపోతే మీరు ఓటర్ని బూత్కి తీసుకురాలేరు. మోదీ గారు ఎంత స్పీచ్లు ఇచ్చినా కానీ, ఎన్ని వీడియోలు చేసినా కానీ, ఎన్ని మోటివేషన్ టాక్స్ ఇచ్చినా కానీ నడవదు. అన్నామలై చేశారు. He's built up the cadre from the booth level. ఏ అసలు BJP కి లేకుండే. సో అది మొత్తం build up, that is first one year అదే చేశారు. కంప్లీట్ గ్రౌండ్ లెవెల్ నుంచి బూత్ వర్కర్ నుంచి పనిచేశారు. అది పనికొస్తుంది ఇప్పుడు BJP. నెక్స్ట్ ఎలక్షన్లో BJP కి వీళ్ళతో పొత్తు ఒకటే ఉందంటున్నారు, గవర్నమెంట్ లేదంటున్నారు పళనిస్వామి. నో ప్రాబ్లం, పళనిస్వామికి అయితే అన్ని ఓట్లు రావు, ఆయన కోయిలేషన్ ఫామ్ చేయాల్సిందే. మళ్ళీ BJP దగ్గరికి వస్తాడు, aiadmk దగ్గర వెళ్ళాడు కదా, చూసుకుందాం ఇప్పుడు. So game is Annamalai definitely he should be given union post. నేను చెప్తున్నాను ప్రెసిడెంట్ ఇవ్వాలి BJP, కానీ ఎందుకంటే లాస్ట్ BJP ప్రెసిడెంట్ సౌత్ నుంచి చానా కృష్ణమూర్తి గారు ఉన్నారు, దాని తర్వాత వెంకయ్య నాయుడు గారు ఉన్నారు, దాని తర్వాత ఎవరు లేరు. సో BJP సౌత్ నుంచి కూడా ఒక క్యాండిడేట్, ఒక వాళ్ళ పార్టీ నుంచి ఒక ప్రెసిడెంట్ పెట్టాల్సింది. Annamalai is a good candidate. ఆయన హిందీ అంత ఫ్లూయెంట్ లేరు, కానీ he was an I P S officer, so he knows sufficient Hindi, no problem. కానీ as an organization man typically చాలా మెథాడికల్గా పనిచేస్తారు, అది కావాలని BJP. సో డెఫినెట్గా అన్నామలై టాలెంట్ ఎట్లా వాడుకోవాలని మోదీ గారికి తెలుసు, అమిత్ షా గారికి తెలుసు, ఎందుకంటే వీరిద్దరుగా తీసుకొచ్చింది ఐపీఎస్ నుంచి డైరెక్ట్ BJP ప్రెసిడెంట్.
సో మీరు అన్నట్టుగా సెంటర్లో ఒక కీలక బాధ్యతని అతనికి అప్పగించే అవకాశం ఉందని చెప్తారు, చెప్ మీరు చెప్తున్నారు.
డెఫినెట్గా
స్టేట్లో కూడా యాక్టివ్గానే ఉంటారా? స్టేట్లో లిమిటెడ్గా
డెఫినెట్గా ఉంటారండి, క్యాంపెయిన్లో ఉంటారు, కానీ ఈ డిఎంకేతోని జాయింట్ క్యాంపెయిన్లో ఆయన ఉండరు, సపరేట్ స్టేజ్ మీద నిలబడి మాట్లాడతారు డెఫినెట్గా.
జాయిన్. సో ద్రవిడియన్ పాలిటిక్స్ అనేది ఇంకా రాబోయే వన్ ఇయర్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే అవకాశం ఉందంటారు. డిఎంకే ఓడిపోవడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. We cannot
చాలా మంచి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే వీళ్ళ స్ట్రెంగ్త్ కాదు, ఏడిఎంకే స్ట్రెంగ్త్ కాదు, పవన్ కళ్యాణ్ అండ్ విజయ్ వీళ్ళిద్దరు గేమ్ ఆడతారు. అప్పుడు చూడండి అక్కడ మొత్తం సిచ్యువేషన్ మారిపోతుంది. విజయ్ ఆల్రెడీ దిగేశారు, pawan kalyan గారు ఇంకా అనౌన్స్ చేయాలి అంతే.
అంటే పవన్ ఓకే pawan kalyan అక్కడ పోటీ చేస్తే
ఆల్రెడీ స్టార్ట్ చేశారు, మీరు చూసుంటారు తమిళ ఛానల్స్కి ఇంటర్వ్యూలు చేయడము ఇంటర్వ్యూలు చేయడం అన్ని మొదలు పెట్టారు.
అవును ఎస్ ఎస్ అవును. సో అక్కడ పోటీ చేసి ఈ AIADMK జనసేన ప్లస్ BJP కలిసి పోటీ చేసే అవకాశం ఉందని మీ అంచనా, రైట్?
Correct, yes sir, yes Rajesh,
so అదే జరిగితే డెఫినెట్గా విజయ్ కొంత ఓట్ షేర్ తీసుకెళ్ళిపోతాడు, ఈ మూడు కొంత ఓట్ షేర్ తీసుకెళ్ళిపోతే ఆటోమేటిక్గా ఈ దెబ్బ డిఎంకేకి పడుతుంది.
స్టాలిన్ మీద పడుతుంది.
సో సీటు పోయే అవకాశం ఉందంటారు.
Correct.
Okay okay let us see Suresh గారు, చూద్దాం we will ఏం జరగబోతుంది అనేది రాబోయే రోజుల్లో. Thank you very much for your analysis. Thank you very much for joining us. So చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామాలు జరిగే అవకాశం కనిపిస్తోంది tamil nadu రాష్ట్రంలో. అనుకున్నంత ఈజీగా లేదు గేమ్ స్టాలిన్ ప్రభుత్వానికి, ఎందుకంటే క్యాలిక్యులేషన్స్ మారిపోతూ ఉన్నాయి, పాలిటిక్స్ చాలా ర్యాండమ్గా మారుతాయి, ఎవరు ఊహించినటువంటి విధంగా కూడా మారుతాయి. దానికి చరిత్రలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మరి tamil nadu రాష్ట్రంలో కూడా అలాగే జరిగే అవకాశం ఉంది. BJP కూడా దానికి అనుగుణంగానే ఎత్తులు పై ఎత్తులు వేస్తోంది. దాంట్లో భాగంగానే కొత్త అధ్యక్షుని ఎన్నుకోవడము, అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకోవడము, బహుశా భవిష్యత్తులో ఆ ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ని లేదా జనసేన పార్టీని కూడా అక్కడ ఉపయోగించుకునే అవకాశం లేకపోలేదని చెప్పి ఆ వాదనలు వినిపిస్తున్నాయి. మరి మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. tamilnaduలో ఏం జరిగేటువంటి అవకాశం ఉంది, అన్నామలై ఎలాంటి పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంది tamil nadu పాలిటిక్స్లో కానీ లేదా సెంట్రల్లో కానీ ఏం జరిగే అవకాశం ఉంది? Please put your comments. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే N H T V nationalist hub group of ఛానల్స్ని subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.